ఇంటి పోరుతో అధికారాలు కోల్పోయాయి. తిరిగి అధికారంలోకి రావాలన్నా ముందు ఇంట గెలవాల్సిందే అన్నట్టు తయారైంది ఆ రెండు తెలుగు రాష్ట్రాల పార్టీల పరిస్థితి. అవే ఇటు ఏపీలో వైసీపీ, తెలంగాణలో బీఆర్ఎస్లు. ఇటు వైసీపీ, బీఆర్ఎస్ రెండు పార్టీల్లోనూ సొంత కుటుంబ సభ్యుల నుంచి సొంత పార్టీ సభ్యులపైనే, అది కూడా వారి కుటుంబ బంధువుల మీదే ఈ హత్యారోపణలు, అవినీతి మరకలు ఈ రెండూ ఎదురయ్యాయి. అటు ఏపీలో హత్యారోపణలు, ఇటు అవినీతి మరకలు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి. అక్కడ ఏపీ వైసీపీలో వైఎస్ కుటుంబ సభ్యుడైన వైసీ ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిపై షర్మిల వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఆయనే నిందితుడంటూ హత్యారోపణలు చేసింది. ఇక తెలంగాణలో బీఆర్ఎస్లో కేసీఆర్ మేనల్లుడు, బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావుకు కవిత కాళేశ్వరం అవినీతి మరకలు పూసింది. మన వీడియోలో కూడా చెప్పిందనమాట. హరీష్ రావు లాంటి వాళ్ళు పార్టీ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారు, కేసీఆర్కి ఈరోజు ఇటువంటి అవినీతి మరకలు అంటే అంటే అది హరీష్ రావు అన్నారు. కానీ హరీష్ రావు ఇటు హరీష్ రావు వర్గం చెప్తుంది ఏంటంటే హరీష్ రావు ఎప్పుడూ కూడా ఇటువంటి అవినీతికి కానీ వీటికి పాల్పడింది లేదు, కేసీఆర్ వెంటే నడిచాడు, నమ్మకంగా ఉన్నాడని చెప్తున్నారు. కానీ ఇటువంటి అవినీతికి సంబంధించి ఎటువంటి ప్రయత్నాలు కూడా ఆయన చేయలేదంటూ హరీష్ రావు వర్గీయులు చెప్తున్నారు. అయితే వైసీపీలో ఏపీలో ఆ పార్టీ అధినేత YS Sharmila సోదరుడు వైఎస్ జగన్ తన చెల్లిని కాదని తన బంధువైన వైఎస్ అవినాష్ రెడ్డి వైపే నిలబడ్డారు. ఆయనకే తన మద్దతుని కూడా ప్రకటించాడు. మరి ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ కూడా తన సొంత కుమార్తెను దాటి మరీ తన మేనల్లుడైనటువంటి హరీష్ రావుకు అండగా నిలిచారు. ఆయన వైపే పార్టీని కూడా నిలబెట్టారు. అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి కోసం సొంత చెల్లి తల్లిని కూడా దూరం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. వారికి వ్యతిరేకంగా తన సొంత మీడియాలోనే షర్మిల మీద వ్యక్తిగత జీవితం మొదలు రాజకీయ ప్రయాణం వరకు కూడా ప్రతి అంశం మీద విమర్శనాస్త్రాలు, బాణాలు కురిపించారు. వైసీపీ ఉన్మాదం చూపించారంటూ YS Sharmila ఆరోపిస్తుంది. మరి ఇక్కడ కేసీఆర్ కవిత విషయంలో ఇప్పటి వరకు మౌనంగా ఉన్నారు. కానీ ఇప్పుడు తాజాగా తీసుకున్న పార్టీ సస్పెన్షన్ నిర్ణయంతో కవితపై విమర్శలకు బీఆర్ఎస్ శ్రేణులకు చెప్పాలంటే ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయింది. అలాగే కవితపై గతంలో తీన్మార్ మల్లన్న చేసిన అనుచిత వ్యాఖ్యల పట్ల కూడా బీఆర్ఎస్ అటు బీఆర్ఎస్ ఇటు కేసీఆర్ కుటుంబం మౌనం వహించడంతో కవితను పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కల్వకుంట్ల కుటుంబం నుంచి బహిష్కరించినట్లు చేసింది. అయితే అక్కడ వైసీపీ, ఇక్కడ బీఆర్ఎస్ రెండు పార్టీలు ఇంటి పోరులోనూ సొంత రక్త సంబంధానికంటే కూడా రాజకీయ బంధానికే విలువ ఎక్కువ అనేలా, విధేయతకు పట్టం కట్టేలా అక్కడ షర్మిలపై జగన్ అవినాష్ రెడ్డినే గెలిపించారు. వైసీపీలో కీలక నేతగా ఎదిగనిచ్చారు. అదేవిధంగా ఇక్కడ కవిత మీద హరీష్ రావు పైచేయి సాధించారు. కవితను ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. చివరికి వైసీపీ నుండి బయటకు వచ్చినటువంటి షర్మిల ఆ వైఎస్ఆర్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి చేరి తెలంగాణ నుంచి ఏపీకి వచ్చారు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ నుండి సస్పెండ్ అయిన కవిత జాగృతితో ముందుకొస్తారా, లేక సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నట్లుగా బీసీ కాన్సెప్ట్ ఆధారంగా గతంలో కేసీఆర్ స్థాపించిన తెరాస పార్టీ పేరొచ్చేలా తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అంటూ మరో కొత్త రాజకీయ పార్టీని స్థాపిస్తారనేది చర్చనీయాంశంగా మారింది. మరి చూడాలి భవిష్యత్తులో ఈ పార్టీలో ఇంకెన్ని కీలక పరిణామాలుంటాయి. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి బర్డ్ మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.